ప్రతి ఒక్కరు మన దేశంలో రైతు మీదే ఆధారపడి బతుకుతున్నారు. ఇది ఎవరు కూడా ఆలోచించట్లేదు. ఎంతమంది రైతుల మీద ఆధారపడి బతుకుతున్నారు అనేది ఆలోచించండి. ఏ ఒక్క దినుసులు అయితేనేమి, పప్పులు అయితేనేమి, ధాన్యాలు అయితేనేమి అన్నీ కూడా రైతు పండించేవే. మరి ఎంతమంది కూరగాయలు అయితేనేమి, ఎన్ని షాపులు పెట్టుకుంటున్నారు, ఎన్ని కిరాణా షాపులు ఉన్నాయి, ఇవన్నీ రైతుల మీద ఆధారపడినట్టే కదా మరి. అలాంటిది రైతుకి మాత్రం ఎవరు న్యాయం చేయట్లేదు. ఏ గవర్నమెంట్ వచ్చినా రైతు ఎప్పుడు కూడా ఆత్మహత్యలు ఇదే తప్ప ఇంకే రోజు కూడా రైతు సంతోషంగా బతకట్లేదు. ఆంధ్రప్రదేశ్ మొత్తం త్రూ అవుట్ ఆంధ్రప్రదేశ్ ఇరవై మూడు రూపాయల లెక్క ధాన్యం కొంటున్నారు రైతుల దగ్గర. ఇది ఒక్కటి ఆలోచించండి, ఎంతమంది ఇప్పుడు రైతుల మీద ఆధారపడి ఉన్నారనేది మొత్తం తెలిసిపోతుంది కదా. ఈ ఒక్క ఉదాహరణ సరిపోదా? కేజీ ధాన్యం ఇరవై మూడు రూపాయలు అంటే మేము పండించినప్పటికీ ఒక కేజీ ధాన్యం ఇరవై మూడు రూపాయలకి పండించట్లేదు. మేము పండించినప్పటికీ వంద రూపాయలు అవుతుంది. ఒక కేజీ ధాన్యము పండించడానికి వంద రూపాయలు ఖర్చు అవుతుంది. ఎవరు ఆలోచిస్తున్నారు? ఎవరు ఆలోచించట్లేదు. అంతే, తినేయడము, మధ్యాహ్నం అవగానే క్యారేజీలు ఓపెన్ చేస్తారు. మధ్యాహ్నం కావాలి భోజనం, రాత్రికి కావాలి భోజనం, ఉదయం కావాలి భోజనము, ఇది లేనిదే అవదు. మళ్ళీ పప్పు దినుసులు అయితేనేమి, పప్పులు అయితేనేమి, అన్నీ వేరుశనగ అయితేనేమి, నూనె ఎలా తయారవుతుంది, ఇవన్నీ రైతుల మీద రైతులు పండిస్తే అవుతుంది. వీళ్ళందరూ రైతుల మీద బతికేస్తారు. రైతుకు మాత్రం న్యాయం చేయరు. రైతులకి ఆత్మహత్యలే శరణ్యం. పోనీ గవర్నమెంట్ ఈ బ్రోకర్ని అరికట్టగలుగుతుందా? అది లేదు. ఇరవై మూడు రూపాయలే మాకు కిట్టట్లేదు ధాన్యము కేజీ అంటే, మళ్ళీ బ్రోకర్ల ద్వారా పద్దెనిమిది రూపాయలకి కేజీ కొని కొనిపిస్తుంది గవర్నమెంట్. మరి ఇది నియంత్రించగలుగుతుందా? బ్రోకర్లను తప్పించగలుగుతుందా? ఏమి లేదు. ఇది మాత్రం ఎన్నిసార్లు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా బ్రోకర్లు లేనిదే ఏ రైతు అమ్మలేకపోతున్నాడు. నేరుగా గవర్నమెంట్కి ధాన్యము ఇరవై మూడు ఇరవై మూడు రూపాయలకి ఎక్కడ వెళ్తున్నాయి? వెళ్ళట్లేదు. ఇవన్నీ కూడా గవర్నమెంట్ నియంత్రణ ఎక్కడ చేస్తుంది? గవర్నమెంట్ పట్టించుకోవాలి కదా. కనీసం ఆ పద్దెనిమిది రూపాయలు వాళ్ళు కొనుక్కెళ్ళిపోతున్నారు బ్రోకర్లు, మళ్ళీ నేరుగా అవి గవర్నమెంట్కే వెళ్తున్నాయి. అది ఎలాగ వెళ్తున్నది ఎవరికి అర్థం కావట్లేదు. ఇది తెలుసుకోవాలి, రైతులు తెలుసుకోవాలి, గవర్నమెంట్ తెలుసుకోవాలి, అధికారులు తెలుసుకోవాలి.